ఇదిగో కనిపిస్తున్నదంతా Eragadda Sunday market. మన కంటికి కనిపించేంత దూరం ఉంటది. Let's explore this. Welcome to our channel Naatho Nenu. ఈ వీడియోలో మీకు ప్రతిదీ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా మరి? Travel bags, trolleys, back packs అన్ని బ్రాండ్స్ ఇక్కడ దొరుకుతాయి మనకి. అది కూడా తక్కువ కాస్ట్ కే. మెయిన్ మనకి బార్గెనింగ్ స్కిల్స్ రావాలండి. అది ఉంటే తక్కువలో మంచి ప్రొడక్ట్స్ కొనొచ్చు. ఇంకా బట్టల విషయానికి వస్తే నైకీ నుండి పోమా వరకు మనకి తెలిసినవి తెలియనివి అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి ఇక్కడ. ఐరన్ ఐటమ్స్, హ్యామర్లు, పనిచేసుకునే వస్తువులు, సుత్తులు చూడొచ్చు ఇక్కడ. ఏదైనా హండ్రెడ్ అంట వినండి. ఇప్పుడు interesting items, mobile, all brands available. చాలా తక్కువ రేట్ అండి ఇక్కడ మొబైల్స్. కానీ ఓపెన్ చేసే వరకు తెలియదు అది వర్క్ అవుతుందా లేదా అని. ఇతని చేతిలో ఉన్నది యాపిల్ బ్రాండ్ ఐప్యాడ్. నాకు ఈ డ్రోన్ నచ్చింది, ఒకసారి ఆపరేట్ చేసి చూపించమని చెప్పా. చూడండి దీన్ని, దీని ప్రైస్ టూ థౌజండ్ రూపీస్ అంతే. నేను థౌజండ్ రూపీస్కి అడిగా, రిమోట్ వస్తుంది అది ఒకటే తీసుకుని వెళ్ళు అని అన్నాడు. కెమెరా క్వాలిటీ కూడా బాగుంది, పర్లేదు. టూ థౌజండ్ రూపీస్కి ఇంతకు మించి మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఇదిగో యాపిల్ పాడ్స్ థౌజండ్ రూపీసే చెప్పాడు. ముందు షాప్లో నాలుగు వందలకి ఇస్తున్నాడు కదా అని అన్నా. అయితే ఫోర్ హండ్రెడ్ ఇచ్చి తీసుకెళ్ళు అన్నాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంక ఇవన్నీ కూడా పాత డబ్బులండి. నాణ్యాలు, కాయిన్స్, నోట్స్ ఇలా చాలా ఉన్నాయి. వీటిని జనం కొనుక్కుంటున్నారు. కొనుక్కుని ఏం చేస్తారో వీటితో నాకు అర్థం కాలేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది ట్వంటీ పైసా కాయిన్ అంట. నేను ట్వంటీ రూపీస్ కాయిన్ అనుకున్నా ముందు చూడగానే. నాకు ఈ మార్కెట్ మొత్తంలో ఈ అన్న స్నీకర్ కలెక్షన్ బాగా నచ్చింది. అఫ్ కోర్స్ ఇవన్నీ డూప్లికేట్ అనుకుందాం, కానీ ఇక్కడ షూస్ లో చిన్న డీటెయిల్ కూడా తేడా లేకుండా ఉన్నాయి. కావాలంటే ఒకసారి మీరు కూడా చూడండి. మీకేమనిపించిందో కామెంట్ బాక్స్ లో పెట్టండి. ఇది నైకీ స్లైడ్స్. ఇప్పుడు ఈ స్నీకర్స్ చూడండి, ఇది త్రీ థౌజండ్ చెప్పారు, ఇది టూ థౌజండ్ అంట. డంక్స్ ఏవైనా టూ థౌజండ్ రూపీస్ అంట. Ankle length three thousand rupees అంట. నాకు పర్సనల్ గా ఈ నైకీ ఎయిర్ మ్యాక్స్ బాగా నచ్చింది. ఫోర్ థౌజండ్ కి తక్కువ ఏనో అన్నాడు. నేను థౌజండ్ రూపీస్ కి అడిగా. ఏంట్రా వీడు ప్రతిదీ థౌజండ్ రూపీస్కి అడుగుతున్నాడు అనుకుంటున్నారా? నా దగ్గర వెయ్యి రూపాయలే ఉన్నాయి మరి. నైకీ ట్రాక్ ప్యాంట్స్, జాకెట్స్ ఏదైనా టూ హండ్రెడ్ రూపీస్ అంట. బర్డ్స్ దగ్గరికి వచ్చేసాం. ఈ క్యాట్ త్రీ థౌజండ్ రూపీస్ అంట. ఈ ర్యాబిట్స్ జత వచ్చి ఏడు వందల రూపాయలు అంట. ఇవి ప్యారెట్స్ లా ఉన్నాయి కానీ కాదండి, జత ఎనిమిది వందల రూపాయలు చెప్పాడు. ఈ ప్లేస్ లో బర్డ్స్ ని సేల్ చేస్తారండి. మనం ఇప్పుడు రోడ్డుకి అటువైపు వెళ్ళాలి. నడిచి అలసిపోయాను, ఒక కుల్ఫీ తీసుకొని వెళ్తా. ఇంకా అలా ఐస్ తింటూ మన షాపింగ్ ని కంటిన్యూ చేద్దామండి. ఇదంతా శాండిల్స్, చెప్పులు, క్రికెట్ బ్యాట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. టూ హండ్రెడ్ రూపీస్ అంట. ఇక్కడ ఏ టీ షర్ట్ అయినా ఫిఫ్టీ రూపీస్ అంటండి.
ఇక్కడ మనకి వంటకి కావాల్సిన ప్యాన్స్, రోకళ్ళు, కత్తులు, కొడవళ్ళు ఉన్నాయి. ఎక్కువ శాతం ఐరన్ ఐటమ్సే కనిపిస్తున్నాయి. బట్ తక్కువకి బార్గెన్ చేస్తే బాగానే ఉంటాయి ఇవి. ఇప్పుడు మీకు ఒక పర్సన్ చూపిస్తాను, ఆగండి. ఇక్కడ స్టార్టింగ్ లో మనకి పావురాలు కనిపిస్తున్నాయి అండ్ సేమ్ బర్డ్స్ ఉన్నాయి. కోడి పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ. దీన్ని చూస్తే స్టువర్ట్ లిటిల్ మూవీలో స్నోబెల్లా అనిపిస్తుంది నాకు. పాపం ఈ పప్పి ఫీల్ అవుతుంది. నాకు చూడగానే అలాగే అనిపించిందండి. ఒకటి, రెండు, మూడు, మూడు పప్పీస్ ఉన్నాయి. మరి ఏ బ్రీడో నేను అడగలేదు. ఇవి నార్మల్ ర్యాబిట్స్ అండి. ఇప్పుడు మీకు అడవి ర్యాబిట్స్ ని చూపిస్తా చూడండి. నార్మల్ ర్యాబిట్స్ తో కంపేర్ చేస్తే ఈ అడవి ర్యాబిట్స్ సైజులో కొంచెం పెద్దగా ఉంటాయండి. లవ్ బర్డ్స్ అండి ఇవి. మీకు చెప్పా కదా ఒక పర్సన్ ని చూపిస్తా అని. ఈ మినీ పొమెరియన్ పప్పి అందరికీ ఈ పప్పి బాగా నచ్చింది. బట్ ప్రైస్ మాత్రం సెవెన్ థౌసండ్ రూపీస్ చెప్పారు. షిట్జు కూడా సెవెన్ థౌసండ్ రూపీస్ అంట. ఫైనల్లీ వాచెస్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. హాఫ్ యాపిల్ కాదు, ఫుల్ యాపిలే ఉంది ఇక్కడ. ఇంకా ఇక్కడ ఈ బాక్స్ లో ఉన్నవి అన్ని ప్రీమియం వాచెస్ కి కాపీస్. గుచ్చి, ఒమేగా, క్యాసియో, టిసాట్ ఏదైనా ఇందులో టూ థౌజండ్ నుండి స్టార్ట్ అంట ఈ బాక్స్ ఐటమ్స్. ఈ నాటుకోళ్లు కిలో నాలుగు వందల రూపాయలంట. బార్గెన్ చేస్తే రెండు కిలోలు ఏడు వందలకి ఇస్తా అన్నారు. Memory cards, S D cards, pen drives అమ్ముతున్నారు ఇక్కడ. ఇలా రోడ్డు మీద పోసి అమ్మేస్తున్నారు వీటిని. గిన్నెలు చాలా ఉన్నాయి. ఎవరైనా కొత్తగా హోటల్ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే ఇక్కడికి వచ్చి తక్కువకి ఇవన్నీ కొనుక్కోవచ్చండి. ఇక్కడ చిన్నపిల్లలు నడుపుకునే సైకిల్స్ కూడా అమ్ముతున్నారు. చాలా సైకిల్స్ అయితే ఇక్కడ పెట్టారు. ఇక్కడ జిమ్ ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. బట్ ఇదేమి లో ప్రైజెస్ లా అనిపించలేదు నాకు. కిలోల లెక్క అమ్ముతున్నారు. వన్ కేజీ థర్టీ రూపీస్ అంటండి. దీని గురించి మనకు అంతగా తెలీదు. ఎవరైనా తీసుకోవాలంటే ప్రైజెస్ కంపేర్ చేసుకొని బార్గెన్ చేసి తీసుకోండి. ఈ adjustable grip two fifty rupees చెప్పాడు. ఫైనల్ గా హండ్రెడ్ రూపీస్ కి అడిగా. వన్ ఫిఫ్టీ రూపీస్ కి రూపాయి కూడా తగ్గదు అని చెప్పాడు. మనం ఇక్కడికి ఫోర్ కి వచ్చాం, ఇప్పుడు సెవెన్ అయింది.
అట్లుంటది.
ఎర్రగడ్డ మార్కెట్ అంటే మరి. మిగతా విషయాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.